Hi viewers, director Surya Kiran చనిపోయిన తర్వాత సుజిత ఆయన చెల్లి, నాన్న లేని తర్వాత, that means వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత అన్నీ నువ్వే చూసుకున్నావు అన్నయ్య, నిన్ను చాలా మిస్ అవుతున్నాను, ఇంత చిన్న వయసులో జరగకుండా ఉండాల్సిందని చెప్పి బాధను వ్యక్తం చేస్తూ, అండ్ తన వదిన కావేరి అలియాస్ Kalyani ఎలా ఉండేది, తన రిలేషన్ ఎలా ఉండేది ఏంటవన్నీ చెప్తూ ఆ బాధను వ్యక్తం చేసింది. ఈ సూర్యకిరణ్కి రిలేషన్ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చాలా మంచోడు అన్నట్టుగా అది చెప్పుకుంటూ వచ్చున్నారు. బట్ ఆ పిల్లోడికి మందు అలవాటు అవ్వటం అనేది కరెక్ట్ కాదని కరాటే Kalyani చెప్పుకుంటూ వచ్చింది. మీరు చూడండి, ఇక్కడ అతనికి పరిచయం ఉన్న అందరూ కుటుంబ సభ్యులందరూ ఆల్మోస్ట్ అంతా రెస్పాండ్ అయ్యారు. కానీ ప్రేమ పెళ్లి చేసుకున్నటువంటి యువతి, అతను విడాకులు అయిపోయిన తర్వాత సినీ ఫీల్డ్లో కంటిన్యూ అవుతున్నటువంటి పర్సన్ Kalyani, ఆమె మాత్రం ఎక్కడ రెస్పాండ్ అవ్వాలి, అంచుకలకైనా వెళ్ళిందా లేదనేది డౌట్. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వన్స్ నీది నీ దారి నీది, నా దారి నాదిని మ్యూచువల్ అండర్స్టాండింగ్ విడిపోయిన వాళ్ళు ఎవరైనా కానీ అవతల వ్యక్తి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవచ్చు, ఆదుకోలేకపోవచ్చు, కానీ నిందలు వేయకూడదు. అట్ the same time అవతల వ్యక్తి జరగని ఏదో జరిగింది, నువ్వు ఆ క్షణాన్ని వచ్చి ఆదుకోవచ్చు, లేదా నీ దగ్గర నువ్వు ఉండొచ్చు. బట్ రెస్పాండ్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాధ్యతగా ఉండాలి. ఎక్కడ కూడా అవతల మనిషికి సంబంధించి ఇబ్బంది కలిగించేలా ఉండకూడదు, నువ్వు ఇబ్బంది పడేలా ఉండకూడదు. ఈ ఒక్క చిన్న పాయింట్ దగ్గరే Kalyani సైలెంట్గా ఉందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న సూర్యకిరణ్ చనిపోయిన తర్వాత కాయిన్ టూ వర్షెస్ అన్నట్టు, ఒకటి Kalyani దగ్గర ఉన్న డబ్బు అంతా కూడా నాశనం చేస్తాడు ఈ సూర్యకిరణ్, అతను తాగుడికి బానిస అయిపోయి ఇదిగో ఈ రకంగా అయ్యాడు, ఇటువంటి అతను వదిలించుకొని Kalyani మంచి పని చేసిన కొంతమంది అంటే, ఆ మనిషి ఫైనాన్షియల్గా ఎంతో స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నాడు, విడాకులు తీసుకుంటే తీసుకున్నారు, అతను స్టిల్ ఆమెను ఇష్టపడుతూ ఉన్నప్పుడు కనీసం చివరి రోజుల్లో అయినా సరే ఆమె కనీసం దగ్గర అవ్వాల్సింది కదా, ఎందుకు అలా లేదు ఏంటి, వాళ్ళిద్దరి మధ్య అంత గొడవలు ఏం జరుగుతున్నాయి ఏంటి, నూరు రూపాయలు నూరు రూపాయలు నూరు రూపాయలు ఇలా మరి కొంతమంది. ఇప్పుడు Kalyani కనుక ముందుకు వస్తే ఆమె ఏది మాట్లాడినా కాంట్రవర్సీ అయ్యేటట్టు ఉంది. మనిషి బతికున్నప్పుడు రావాల్సిన చనిపోయిన తర్వాత వచ్చామని చెప్పేసి అంటారు. సో ఇవన్నీ ఫేస్ చేయడం అవసరమా?
దట్టు ప్రతోడు ఒక జర్నలిస్ట్ లాగా, ప్రతోడు నేను ఇచ్చేది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అన్నట్టు దిక్కుమాలిన తమ్నైల్స్ పెట్టి పిచ్చి పిచ్చి టైటిల్స్ పెట్టి ఇస్తున్నారు న్యూస్లు, వీడియోలు అవి అనేవి. సో ఇటువంటి దరిద్రమైనటువంటి ప్రపంచంలోకి రావటం కన్నా సైలెంట్గా ఒక మన పని ఏదో మనం చేసుకుంటుందో, కొన్ని అజ్ఞాతంలో ఉందో అన్నట్టుగా ఈమె Kalyani ఉందో నాకు అనిపిస్తూ ఉంది. సీరియస్లీ ఉన్నది ఒకటే లైఫ్, ఎప్పుడు పోతామేంటో తెలియదు. సరే ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకున్నాం, కలిసి ఉన్నాం, అప్పులు పాలయ్యాం, ఇక భరించలేని పరిస్థితి, అప్పులు అతని వల్ల అనుకున్నప్పుడు విడిపోయారు. బట్ ఏ రోజు Kalyani ఒక్క మాట Surya Kiran నెగిటివ్గా మాట్లాడాల, Surya Kiran ఏ రోజు Kalyani గురించి నెగిటివ్గా మాట్లాడాల. Kalyani మీద ప్రేమను వ్యక్తం చేస్తూ Surya Kiran ఉన్నాడు. Kalyani మాత్రం అసలు టాపిక్ ఎక్కడ టచ్ చేయకుండా సైలెంట్గా ఉంటూ ఉంది. సో Kalyani విషయంలో ఆమె యొక్క మౌనం అనేది ఏదైతే ఉందో దాని వెనక ఎంతో బాధ ఉంది. అది త్వరగా ఆమె ఓవర్కమ్ చేయాలని కోరుకుంటూ, సుజిత వాళ్ళ అన్న చనిపోయినటువంటి బాధలో ఉంది, ఆమె కూడా త్వరగా బయటికి రావాలని కోరుకుంటూ, Surya Kiran ఆత్మ శాంతించాలని కోరుకుంటూ ఉన్నా. అండ్ ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్, వన్స్ బ్రేకప్ అయిందా ఆ తర్వాత ఎక్కడ కూడా నోరు విప్పి వాడాలాగా ఇదిలాగా వద్దు, అయిపోయింది అయిపోయింది, that's it, అంతే, ఎవరి లైఫ్ వాళ్ళది, అలాగా ఉండండి.